హాయ్ అండి, రెండు రకాల బ్లౌజ్ పీసులతోటి చక్కగా ముద్దుగా వరలక్ష్మి అమ్మవారి అలంకారం అయితే చేసుకుందాము. మనం తీసుకునే రెండు రకాల బ్లౌజ్ పీసుల కలర్ అనేది కొంచెం కాంబినేషన్ బాగుంటే చూడ్డానికి ఇంకా బాగుంటుంది. నేను yellow colour, red colour blouse piece తీసుకొని చీర కుచ్చుళ్ళు మనం ఏ విధంగా అయితే వేసుకుంటామో అలా చిన్ని చిన్ని కుచ్చుళ్ళని వేసి అవి జరిగిపోకుండా అటు ఇటు పిన్నీసులతో కానీ లేదా క్లిప్పులతో కానీ టైట్ చేసుకోండి. తర్వాత మనం తయారు చేసుకునే అమ్మవారి కలశం కావచ్చు లేదా బొమ్మ కావచ్చు, ఆ కలశానికి బొమ్మకి ముందు ఒక రంగు బ్లౌజ్ పీస్ని వేసేయాలి. తర్వాత ఇంకొక రంగు బ్లౌజ్ పీస్ని వీడియోలో చూపించినట్టుగా వేసి నడుము దగ్గర టైట్గా దారంతో కానీ లేదా ఈ విధంగా ఏదైనా నగతో కానీ అలంకారం చేసేసుకొని టైట్ చేసిన తర్వాత ఒకసారి చేత్తో చక్కగా అడ్జస్ట్ చేసుకోండి, రెండు ఈక్వల్గా వచ్చే విధంగా. తర్వాత వీడియోలో చూపించినట్టుగా కొసలని వెనకాలకి తీసుకెళ్ళిపోతే ఈ విధంగా మనకి కుచ్చిళ్ళు అనేవి వెడల్పుగా వచ్చి చూడ్డానికి చాలా అందంగా చక్కగా ఉంటుందండి. చివరిగా అమ్మవారి మొహం అలంకారం చేసుకొని మనకు నచ్చిన నగలతోటి చక్కగా మనకు నచ్చినట్టుగా అలంకారం చేసి తర్వాత జడ కూడా వేసేసాను. ఈ జడ కూడా నేను తయారు చేసిందేనండి. వీడియోని లింక్ ఇక్కడ ఛానల్ పేరు కింద ఇస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.